హాయ్ ఫ్రెండ్స్, Allu Arjun గారు బయటకు వచ్చేసారండి. బెయిల్ మీద బయటకు వచ్చారా, కేసు కొట్టేస్తారా? మొత్తం మాట్లాడదాం, వీడియో లాస్ట్ దాకా చూడండి. Allu Arjun ఫ్యాన్స్ అయితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటే డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. మ్యాటర్ ఏంటంటే Allu Arjun గారు శుక్రవారం అరెస్ట్ అవ్వారు భయ్య, శనివారం సాయంత్రం వచ్చేసారు. కావాలని చేశారని చాలామంది అంటున్నారు. ఎందుకంటే శుక్రవారం అరెస్ట్ చేసి శనివారం ఆదివారం జైల్లో ఉండి సోమవారం ఉంటుంది భయ్య కోర్టు, శనివారం ఆదివారం కోర్టు ఉండదు. కావాలని ప్లానింగ్ ప్రకారం Allu Arjun గారిని శుక్రవారం అరెస్ట్ చేశారు, కానీ శనివారం బయటకు వచ్చేసారు భయ్య. ఎవరు చేయించారు? కొంతమంది రేవంత్ రెడ్డి అంటున్నారు, కొంతమంది ఇప్పుడు సంధ్యా థియేటర్లో చనిపోయింది కదా భయ్య ఒక మహిళ, ఆ మహిళల భర్త అంటున్నారు. భర్తకి డబ్బులు ఇంకా కావాలి అందుకే కేసు పెట్టాడని చాలామంది అంటున్నారు. భర్తని వెనకాల నుంచి నెడుతున్నది ఎవరు అంటే సపోర్ట్గా ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి అని చాలామంది అంటున్నారు భయ్య. రేవంత్ రెడ్డి కావాలని భర్త చేత కేసు పెట్టించాడు. మరి కొంతమంది అంటున్నారు భర్త ప్రెస్ ముందుకు వచ్చి నాకు కేసు పెట్టిన సంగతే తెలియదు, నేను హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్లో ఎందుకు ఉన్నాడంటే మరి భార్య చనిపోయింది కదా భయ్య, వాళ్ళ కూతురు కొడుకు కూడా చాలా గాయాలు అవినాయి అంట, తొక్కిసలాట్లో చాలా గాయాలు అవినాయి అంట, హాస్పిటల్లో ఉన్నాడు, సీరియస్గా ఉంది, అందుకే మనోడేమో హాస్పిటల్లో ఉన్నాడు భయ్య. కొంతమంది నువ్వు కేసు తెలియకుండా నీ నీకు తెలియకుండా ఎలా పెడతారు కేసు అని చాలామంది అంటున్నారు భయ్య. ఒకటి చెప్తాను, పెట్టింది మట్టికే భర్తే భయ. భర్త పెట్టడంతో డబ్బులు ఇచ్చేయడంతో అంటే చాలా వరకు డబ్బులు అయితే లాగాడు భర్త, దానివల్ల కేసు విత్డ్రా చేసుకున్నాడు. అంటే కేసు కొట్టేశారు, కేసు ఏమీ లేదు Allu Arjun గారి మీద. డబ్బులు అయితే సెటిల్మెంట్ చేశారు భయ. పాతిక లక్షలు కాదు ఇంకా ఎక్కువ ఇచ్చారు. ఫస్ట్ పాతిక లక్షలు ఇచ్చారు, ఇంకా ఎక్కువ ఇచ్చారు భయ. రేవంత్ రెడ్డి దగ్గరుండి సపోర్ట్గా ఉన్నాడు, అంటే భర్తకి సపోర్ట్గా ఉన్నాడు, కావాలని కేసు పెట్టమని. వీళ్ళిద్దరికీ గొడవ ఏంటంటే మన ప్రెస్ మీటు ప్రెస్ మీట్ అంటే సక్సెస్ మీటు Allu Arjun గారు పేరు మర్చిపోయారు భయ, రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు. తప్పేమీ లేదు, అంటే గుర్తు రాలేదు. Pawan Kalyan గారిని thank you చెప్పారు, చంద్రబాబు నాయుడు గారిని thank you చెప్పారు, రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు. దీంతో మన కేటీఆర్ కేటీఆర్ ఏమో జనాలు మన సీఎం పేరు కూడా గుర్తుంచుకుంటలేదు, ఇలా ఉన్నది పరిపాలన అని కొంచెం పేరు పెట్టారు అయిపోయా. అప్పుడైతే రేవంత్ రెడ్డి గారు కొంచెం ఇలాగా కొంచెం కాలింది, జీలో కాలింది, కేసు దగ్గరుండి నడిపించాడని చాలామంది అనుకుంటున్నారు. ఎంత నడిపించినా సినీ యాక్టర్లో సపోర్ట్ చేశారు భయ్యా, బీభత్సంగా సపోర్ట్ చేశారు.
రానా గారు, నాగ చైతన్య గారు, Prabhas గారు ఫోన్ చేశారంటే వచ్చారో లేదో తెలీదు Prabhas గారు. ఉపేంద్ర గారు మన కన్నడ యాక్టర్, అంటే తెలుగు యాక్టర్ ఉపేంద్ర గారు, ఇంకా తెలుగే తెలుగు కన్నడ మనోడైతే చాలా సినిమాలు నటించాడు ఉపేంద్ర గారు. సుడిగాలి సుధీరు, అక్కినేని ఫ్యామిలీ మెయిన్ భయ, మెగా ఫ్యామిలీ భయ, మెగా ఫ్యామిలీ చాలామంది Allu Arjun గారిని గురించి వచ్చారు. చాలామంది సపోర్ట్ చేశారు భయ, సినీ యాక్టర్లు సపోర్ట్ చేశారు. సంతోషంగా ఉన్నప్పుడు సంతోషాన్ని పంచుకోవడం కాదు, బాధలో ఉన్నప్పుడు కూడా బాధని పంచుకుంటున్నారు భయ. మన సినీ యాక్టర్ నిజంగా గ్రేటు. మన బాలీవుడ్ యాక్టర్లు ఉంటారు చెత్త నా కొడుకులు, ఒకడు నాశనం అయిపోతే ఆయన్ని చూసి నవ్వుతూ ఉంటారు భయ. మన టీఎఫ్ అయితే నిజంగా గ్రేటు, బాధలు ఉన్నప్పుడు వస్తారు, నిజంగా వచ్చారు భయ. చాలామంది సపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే Allu Arjun గారు సపోర్ట్, అదే Allu Arjun గారు తప్పేమీ లేదు భయ. ఉపేంద్ర గారు ఎందుకు వచ్చారు మూవీ ప్రమోషన్ కానీ చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు. ఉపేంద్ర గారు ఎందుకు వచ్చారంటే కన్నడలో ఒక పెద్ద యాక్టర్ జైలుకి వెళ్ళాడు భయ, ఒక అమ్మాయి కేసులో, మర్డర్ కేసులో జైలుకి వెళ్ళాడు. పెద్ద యాక్టర్, పేరు తెలీదు, గుడ్లాగా ఉంటాడు కొంచెం, పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మనోడు జైలుకి వెళ్ళాడు, చాలా రోజులైంది. అప్పుడు సపోర్ట్ చేయలేదు ఉపేంద్ర గారు. ఎందుకంటే మనోడు ఒప్పుకున్నాడు భయ, నేను హత్య చేశాను అని ఒప్పుకుని జైల్లో ఉన్నాడు. ఉపేంద్ర గారు సపోర్ట్ చేయలేదు, ఎస్ గారు సపోర్ట్ చేయలేదు, ఎవ్వరు సపోర్ట్ చేయలేదు భయ. Allu Arjun గారికి ఎందుకు చేసి సపోర్ట్ చేశారంటే ఉపేంద్ర గారు ప్రమోషన్ గురించి కాదు, తప్పు చేయలేదు Allu Arjun, నేను తప్పు లేదు భయ. Allu Arjun కావాలని ఏమి పీక మీద కాలేసి తొక్కలేదు, ఫ్యాన్స్ తొక్కేసలాట్లో అమ్మాయి చనిపోయింది, కావాలని చేయలేదు Allu Arjun గారు. కావాలని ఈ అమ్మాయిని టార్గెట్ చేసి ఫ్యాన్స్ చేత చంపేద్దాం చంపించేద్దాం తొక్కేసి అని ఏమీ చేయలేదు భయ, కావాలని చేయలేదు, అదేదో అలా జరిగిపోయింది. ఆయన రావడం డి థియేటర్ మేనేజ్మెంట్ జనాలకి చెప్పకపోవడం, Allu Arjun గారు అయితే రావడం తప్పులేదు భయ. కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటాయి. థియేటర్లోకి వచ్చే ముందు Allu Arjun గారు కూడా థియేటర్ యాజమాన్యానికి ప్రేక్షకులకి చెప్పండి, చాలా క్రిటికల్గా ఉంటుంది పొజిషను, పోలీసులు కూడా కంట్రోల్ చేయని జనాలు వచ్చారంట, బీభత్సమైన జనాలు భయ్య, మామూలు జనాలు కాదు. ఈయన ఫస్ట్ రోజు ఇక్కడ రావడమే తప్పు, రావడం తప్పు అంటలేదు. చాలామంది సంధ్య థియేటర్ అంటే చాలా పెద్ద థియేటరు, సినీ యాక్టర్లు అందరూ వస్తారు భయ్య థియేటర్లోకి, ప్రతి ఒక్కరు వస్తారు. ప్రతి ప్రతి షోకి అంటే ప్రతి షోకి అంటే ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ సలారు రిలీజ్ అయింది భయ్య, మన విజయ్ దళపతి గారు సంధ్యా థియేటర్కి వచ్చి చూశారు. మన హీరోయిన్లు అక్కడికే వచ్చి చూస్తారు, హీరోలు అక్కడికే వచ్చి చూస్తారు. సంధ్యా థియేటర్ అంటే ఫేమస్ థియేటర్ భయ్య, చాలా పెద్ద థియేటరు. ఫస్ట్ రోజు ఒక జాతరలాగా ఉంటుంది. ఈ జాతరలో Allu Arjun గారు వస్తే ఇంకా జాతర అయిపోద్ది.
జాతర జాతర అయిపోతుంది భయ, మామూలుగా అవ్వదు. అందుకే తొక్కిసలాట్లో బీభత్సంగా జరిగింది. ఈ అమ్మాయి అయితే థియేటర్లో చనిపోయింది భయ, థియేటర్లోనే చనిపోయింది. చాలామంది థియేటర్లో అంటున్నారు, కొంతమంది ఏమో బయట బయట చనిపోయింది అంటున్నారు. థియేటర్లోనే తొక్కిసలాట్లో చనిపోయింది. ఫ్యాన్స్ పది వెయ్యి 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 మంది కదా భయ సిట్టింగ్, అంటే పదిహేను వందల మంది రెండు వేల మంది థియేటర్లోకి వచ్చేసారంట. అప్పుడు జరిగిన తొక్కిసలాట్లో అమ్మాయికి ఊపిరి అందక, కాళ్ళ కింద పడిపోయి ఊపిరి అందక చనిపోయింది భయ. వాళ్ళ కొడుకు కూడా చాలా చాలా గాయాలు పడ్డాయి. ఐసీఐలో ఉన్నారు భయ, ట్రీట్మెంట్ అవుతుంది. బతుకుతాడో లేదో తెలీదు, మ్యాక్సిమం బతికే అవకాశం ఎక్కువ ఉన్నది. ఒక నైంటీ పర్సెంట్ అయితే బతుకుతాడు భయ. ఎప్పుడైతే పర్లేదు బాగానే ఉన్నదని చెప్పాడు అల్లు అర్జున్ గారు. దీంట్లో తప్పేం లేదు భయ. అందుకే ఉపేంద్ర గారు వచ్చారు, సపోర్ట్ చేయడానికి వచ్చారు, మద్దతు తెలిపి తెలియజేయడానికి వచ్చారు. చాలామంది వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వద్దును భయ, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఖాళీ లేదు. డిప్యూటీ సీఎం వల్ల ఆయనకి ఎక్కడా ఖాళీ ఉండదు భయ. సీఎం తర్వాత సీఎం, డిప్యూటీ సీఎం అంటే అందుకే ఖాళీ ఉండదు. చిరంజీవి గారు కూడా కొన్ని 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 పనులు వదులుకొని మరి మన అల్లు అర్జున్ గారిని కలవడానికి వచ్చారంట. తెలీదు, ఈ రోజు తెలుస్తుంది. Prabhas గారు వచ్చినట్టు కూడా సమాచారం అందింది. Prabhas గారు వచ్చారో లేదో తెలీదు. చాలామంది యాక్టర్లు వచ్చారు భయ, బీభత్సమైన యాక్టర్లు అందరూ సపోర్ట్ చేశారు. చిన్న చిన్న యాక్టర్లు ఇంకా వచ్చారు భయ, తెలియదు. కానీ అల్లు అర్జున్ గారు మంచి సినిమా తీశారు. ఒక దరిద్రమైన విషయం ఏంటంటే ఒక అమ్మాయి చనిపోయింది. అదే బ్యాడ్ లక్ అది అల్లు అర్జున్ గారికి. కొంతమంది ఏమనుకుంటారంటే ఎంత ఎన్ని కొట్టినా మనోడు జైలుకి వెళ్ళిపోయాడు అని కొంచెం కొన్ని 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 మాటలు వదిలేస్తూ ఉంటారు భయ. జైలుకి ఏమి వెళ్ళలేదు భయ. మర్డర్ చేస్తే జైలుకి వెళ్తాడు, మర్డర్ చేయకుండా ఫ్యాన్స్ వల్ల అమ్మాయి చనిపోతే అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళరు. కావాలని పెట్టిన కేసు, దగ్గరుంటే ఎవరో పెద్ద చేయి నడిపిస్తుంది కేసుని, అది జరగదు భయ. దానికన్నా పెద్ద చేయిలు అల్లు అర్జున్ గారు బోల్డ్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి బోల్డ్ చేయిలు, ఏమవదు. జై హింద్, జై భారత్.